నంద్యాల జిల్లా బనగానపల్లెలో భూమికి అడుగు భాగంలో శివాలయం. అసలు ఈ శివాలయం ఇంటి ముందర ఎలా ఏర్పడింది, ఆ భూగర్భంలో కనిపించిన ఈ శివాలయం యొక్క రహస్యం ఏమిటి, మొత్తం అంతా కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఫుల్ ఇన్ఫర్మేషన్.
సంస్కృతిని కొంతమంది మర్చిపోయినప్పటికీ మళ్ళీ కూడా సంస్కృతి వెలికి తీస్తున్న కొన్ని శివాలయాలు. అసలు ఈ శివాలయాలు ఎందుకు మనకి ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి? అసలు మనం పురాతన వస్తువులను పరిశీలించినప్పుడైతే చాలా రీసెంట్ టైంలో మనకి బయటపడ్డ, అంటే కల్కి మూవీలో పెట్టిన శివాలయం కానీ, ఇప్పుడు రీసెంట్ టైంలో వన్ డే బ్యాక్ వచ్చేసి మనకి నంద్యాల జిల్లాలో ఉన్న ఒక శివాలయం అనేది బయటపడింది. అసలు ఇంటి ముందరే ఒక పెద్ద గుండం ఏర్పడింది. అసలు వెళ్ళి చూడగానే అందరూ ఆశ్చర్యపడిపోయారు. కిందకి ఒక పెద్ద గర్భగుడిలోకి దారి ఉంది ఆ యొక్క శివాలయం. నంద్యాల జిల్లాలో ఏర్పడిన ఆ శివాలయం ఏనాటి కాలంది, అసలు ఎన్ని సంవత్సరాల క్రింద ఆ యొక్క శివాలయాన్ని నిర్మించారు, అసలు ఏ రాజులు ఆ శివాలయాన్ని నిర్మించారు, అసలు నిర్మించారా లేక అదే శివాలయం అలాగే ఏర్పడిందా అనేది ఒక పాయింట్. ఈ విషయం తెలుసుకున్న చాలా మంది ప్రజలు ఆ యొక్క శివాలయాన్ని దగ్గరికి వెళ్ళి సందర్శిస్తూ ఉన్నారు. బనగానపల్లె యొక్క ఈ యొక్క నంద్యాల జిల్లా బనగానపల్లెలో ఉన్న ఒక మండ ఒక పల్లెటూరులో ఈ యొక్క శివాలయం అనేది బయటపడింది. ఆ యొక్క పల్లెటూరులో ఆ శివాలయం ఎక్కడి నుంచి వచ్చింది అనే ఒక ప్రశ్న ప్రతి ఒక్క ప్రజలను కూడా ఆశ్చర్యపడుతూ ఉంది. ఎందుకంటే చాలా రీసెంట్ టైమ్స్లో మనకి ఆ యొక్క సంస్కృతి అంతరించిపోతున్న సమయంలో ఇలాంటి పురాతన టెంపుల్స్ బయటికి రావడం వలన మళ్ళీ కూడా ఇవి నిజమే అని నమ్ముతారనేసి ఈ జనరేషన్ వాళ్ళు చాలా నమ్మకం. ఎందుకంటే వాళ్ళకి ఏం చెప్పినా నమ్మరనమాట. విత్ ప్రూఫ్స్తో మనకి అక్కడ కనిపిస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్. యొక్క పేరుసూరు గ్రామం నంద్యాల జిల్లాలోని బనగానపల్లెలో ఒక పేరుసూరు ఒక గ్రామము. ఆ యొక్క ఇంటి ముందర ఆ యొక్క ఒక పర్సన్ ఉన్నారనమాట. ఆ ఇంటి ముందర వచ్చేసి పెద్ద గుంత ఏర్పడింది. అసలు ఏమిటనేసి లోపలికి వెళ్ళి చూడగానే ఆశ్చర్యం, భయానక ఆందోళన. అసలు ఏముంది ఆ లోపల? శివాలయం పెద్ద విగ్రహం, శివుడి యొక్క స్టాచ్యూ అనేది అక్కడ ఏర్పడింది. అంటే మనం అనుకోవచ్చు ఆ యొక్క శివాలయాలు అప్పటి నుంచి ఇప్పటికి ఎవరు పూడ్చారు అనేసి. అంటే ఇలా మనకి సపోజ్ ఇప్పుడు కొన్ని కొన్ని కంట్రీస్లో మనకి ఇక్కడ భూకంపాలు ఏర్పడుతున్నాయి. ఆ భూకంపాలు ఏర్పడినప్పుడు ఆ యొక్క టెంపుల్స్ కానీ హౌసెస్ కానీ మొత్తం అంతా నేల వాటి పైన కప్పి పడేసి అక్కడ ఒక పొరలాగా ఏర్పడేస్తుంది. అలా ఆ యొక్క టెంపుల్ ఆనాటి కాలంలో ఎటువంటి అంటే I mean think ఇప్పుడు కొండలలో నుంచి వాటర్ ఫ్లోగా ఎక్కువ వచ్చినప్పుడు ఆ యొక్క మట్టి వచ్చి కప్పేస్తారు కొన్ని ఊర్లని. అలా కప్పి ఉండొచ్చు అనేసి చాలా మంది చూస్తున్నారు. చాలా మంది పండితులు కూడా అక్కడున్న ఎంపీ సీఎం అంతా మొత్తం అంతా కూడా రియాక్ట్ అయ్యారనమాట. మొత్తం అంతా కూడా అక్కడికి వెళ్ళి చూస్తున్నారు. అసలు ఆ టెంపుల్ ఏనాటి కాలం మొత్తం అంతా కూడా చూస్తున్నారు. ఓకే, మరి అంతకు మించి కూడా మంచి టెంపుల్గా ఉన్నట్టయితే కనుక, లేకపోతే శివలింగం లేకుండా టెంపుల్ మొత్తం అంతా అక్కడ ఉంటే కానీ మొత్తం అక్కడే మళ్ళీ కూడా ఆ టెంపుల్ నిర్మాణం మరి కూడా పునఃప్రారంభం, అంటే ఆ టెంపుల్ని మళ్ళీ కూడా.
బస్త మద్దిలేటి అనే ఒక అతను అక్కడ ఆలయం ఉందని తెలియదు అనమాట. అంటే కింద ఆలయం ఉంది, ఆ పైన ఇండ్లు నిర్మాణం జరుగుతుంది అనమాట. జరిగే టైంలో ఒక పెద్ద గుంత ఏర్పడింది. గుంత ఏర్పడగానే లోపలికి వెళ్ళి చూస్తే ఒక పెద్ద రూమ్ అంతా టెంపుల్ అనమాట. ఆ టెంపుల్లో వచ్చేసి శివాలయం ఉంది. చాలా మంది ప్రత్యేక పూజలు వ్రతాలు మొత్తం అంతా కూడా ఇప్పటి నుంచి మొదలు పెట్టారనమాట. ఎందుకంటే మన కల్చర్ ప్రకారం, ఒక హిందువుల ప్రకారం మనకి అక్కడ టెంపుల్ ఉందని అనుకో, చెట్టు తావు నుంచి మొత్తం అంతా కూడా మన దేవుడు ఉన్నాడని నమ్ముతాం కాబట్టి మనం అంతా పూజలు చేస్తూ ఉంటాం. అక్కడైతే కనుక రీసెంట్ టైంలో అక్కడ బయటపడింది కాబట్టి మొత్తం అంతా కూడా పూజలు వ్రతాలు అంతా కూడా అక్కడ చేస్తూ ఉన్నారు. ఆ విజువల్స్ మొత్తం అంతా కూడా మనం చూద్దాం. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మళ్ళీ కూడా మనకి చిక్తే గన నేను యొక్క ఛానల్లోకి మనం Kiku vlogs ద్వారా మీ ముందు నేను తీసుకొస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజెప్పాలని ఒక ఆకాంక్ష, ఒక అభిప్రాయం పట్టుకొని ఇక్కడికి వచ్చి మనం చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. ఎందుకంటే నేను కూడా హిస్టరీస్ గురించి తిరగడానికి ఈ ఛానల్ మొద మొదలుపెట్టాను కదా. సో అందుకోసం ఇలాంటి హిస్టరీకి సంబంధించిన ఎటువంటి వీడియోస్ మనకి వచ్చినా కూడా ముందుగా మన ఛానల్లోనే కనిపిస్తాయి. ఓకే, ఈ వీడియో నచ్చింది మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా పెట్టండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. హ్యాపీ ఉగాది. అందరూ కూడా ఇంట్లో అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా.